హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకి ఫిబ్రవరి 13 శుక్రవారం రోజున బహుళ ఏకాదశి రాబోతుందండి. ఏకాదశి అంటేనే చాలా విశేషమైన రోజు అండి. బహుళ ఏకాదశిని విజయ ఏకాదశి అని కూడా అంటారు. బహుళ ఏకాదశి రోజున స్వామి అమ్మవార్ల పూజను సింపుల్గా నేను ఏ విధంగా చేసుకుంటానో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఏకాదశి రోజున పూజ చేయడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుందండి. ఏమైనా శని దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఏకాదశి అంటే చాలా ప్రత్యేకమైన రోజు అండి. మనకి సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. నెలలో 2 ఏకాదశులు అయితే వస్తాయండి. ఒకటి కృష్ణపక్షంలో, ఒకటి శుక్లపక్షంలో ఏకాదశులు వస్తాయండి. అయితే ఇప్పుడు మాఘ కృష్ణపక్ష ఏకాదశి ఫిబ్రవరి 12, 2026 మధ్యాహ్నం 12 గంటల 21 నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి 13న మధ్యాహ్నం 2 గంటల 26 నిమిషాల వరకు ఉందండి ఏకాదశి తిథి. మనం ఉదయం తిథి ప్రకారం చూసుకుంటాం కాబట్టి మనకి ఫిబ్రవరి 13 శుక్రవారం రోజున బహుళ ఏకాదశి. ఈ ఏకాదశిని విజయ ఏకాదశి అని కూడా అంటారు. ఈ వీడియోలో నేను బహుళ ఏకాదశి రోజున స్వామి అమ్మవార్ల పూజను ఏ విధంగా చేసుకుంటాను, ఆ రోజున పాటించవలసిన నియమాలు ఏంటి ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది, యూజ్ అవుతుంది. ఫిబ్రవరి 13 శుక్రవారం రోజున బహుళ ఏకాదశి అండి. ఈ రోజు అయితే చాలా మంచి రోజు. వసంత పంచమికి ఎంత విశిష్టత ఉంటుందో బహుళ ఏకాదశికి కూడా అంతే విశిష్టత ఉంటుందండి. ఈ రోజున శుక్రవారం మూల నక్షత్రం అండి. మూల నక్షత్రం అంటే సరస్వతీదేవి అమ్మవారి జన్మ నక్షత్రం అండి. ఈ రోజున పిల్లలతో కానీ పిల్లల తరపున తల్లిదండ్రులైన సరస్వతీదేవి అమ్మవారికి పూజ చేసుకొని దీపారాధన అయితే తప్పకుండా చేసుకోవాలి. ఏకాదశి రోజున స్వామి అమ్మవారిని ఇద్దరిని కూడా పూజిస్తాం కదండి. ఈసారి ఏకాదశి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇంకా విశేషమైందండి. ఏకాదశి అనేది విష్ణువుకి అంకితం చేయబడింది. బహుళ ఏకాదశి శుక్రవారం రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ముందుగా ద్వార పూజ చేసుకోవాలి. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గులు వేసుకొని ఇంటి ముందు చక్కగా అందంగా ముగ్గులు వేసుకోవాలి. అమ్మవారిని ఇంట్లోకి రమ్మని ఆహ్వానిస్తూ అమ్మవారి పాదాలు వేసుకోండి, చాలా మంచిది. అలానే అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వుల ముగ్గులు అయితే వేసుకోండి, చాలా చాలా మంచిది. గుమ్మం మీద పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ముందుగా ద్వార పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో అయితే పూజ చేసుకోవాలి. మీరు ఈ పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదంటే సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు. నేనైతే పూజా మందిరంలోనే చేసుకుంటున్నానండి. సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే మీరు ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడిక్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఒక పీటను తీసుకొని శుభ్రంగా కడిగి ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద తెల్లని టవల్ కానీ ఎర్రని జాకెట్ ముక్క కానీ వేసి 3 గుప్పిలు కానీ 5 గుప్పిలు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, గంధం, 1 రూపీ కాయను పెట్టి అమ్మవారి స్వామి అమ్మవార్లు ఇద్దరూ కలిసి ఉన్న ఫోటోని నిలుపుకోవాలి.
నేనైతే పూజ మందిరంలో చేసుకుంటున్నాను కాబట్టి ముందుగా దేవుళ్ళందరికీ గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు అయితే సమర్పించానండి. ఈ రోజున వెంకటేశ్వర స్వామికి తులసి దళాల మాల వేస్తే చాలా చాలా మంచిదండి. నేనైతే తామర గింజల మాల అయితే వేశాను. ఒక్క తులసి దళం ఉన్న స్వామివారి దగ్గర పెట్టుకోండి, చాలా మంచిది. స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత పువ్వుల మాలైనా వేయొచ్చు, తులసి దళాల మాలైనా వేయొచ్చండి. లేదంటే ఈ విధంగా తామర గింజల మాలైనా వేయొచ్చు. స్వామివారికి పసుపు రంగు చామంతి పువ్వులతో, ఎర్రని గులాబీలతో పూజిస్తే చాలా మంచిదండి. అమ్మవారిని ఈ రోజున పసుపు రంగు అక్షింతలు, ఎరుపు రంగు అక్షింతలతో పూజిస్తే చాలా మంచిది. ముందుగా దీపారాధన అయితే చేసుకోవాలండి. ఈ రోజున పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఇత్తడి ప్రమిదల్లో అయినా చేయొచ్చు. పిండి ప్రమిదల్లో దీపారాధన చేయాలనుకుంటే 3 ప్రమిదల్లో కానీ, 7 ప్రమిదల్లో కానీ, 5 ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో దీపారాధన చేయొచ్చు. 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి నూనెను వడ్డించి ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయొచ్చు. దీపారాధనను ఎప్పుడైనా సరే అగ్గిపెట్టెతో వెలిగించకూడదండి. ఏకాహారతో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత స్వామి అమ్మవార్ల దగ్గర పూజ అయితే చేసుకోవాలండి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ వినాయక స్వామి దగ్గర పువ్వులతో అక్షంతలతో పూజ అయితే చేసుకోవచ్చండి. తర్వాత నేను శివయ్య దగ్గర కూడా పువ్వులతో అక్షంతలతో పూజ అయితే చేసుకున్నాను. పూజా మందిరంలో చేసుకుంటున్నాను కాబట్టి ఓం నమ శివాయ అనుకుంటూ శివయ్య దగ్గర అయితే పువ్వులతో అక్షంతలతో అయితే పూజ చేసుకున్నాను. ఓం మంగళగౌరీ దేవి అయిన మహా అనుకుంటూ అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, అలానే గవ్వలతో పువ్వులతో అయితే మంగళగౌరీదేవి అమ్మవారి దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత నేను స్వామి అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటున్నా. గోవిందనామాలను చదువుకుంటూ స్వామివారి దగ్గర 1 రూపీ కాయిన్స్తో అయితే పూజ చేసుకున్నాను. అలానే పసుపు రంగు చామంతి పువ్వులతో, పసుపు రంగు అక్షంతలతో అయితే పూజ చేసుకున్నానండి. తర్వాత గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ అయితే చేసుకున్నానండి. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ అయితే చేసుకోవాలి. శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులతో, పువ్వులతో, అక్షంతలతో పూజ అయితే చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ నేనైతే మంగళకరమైన వస్తువులతో పూజ అయితే చేసుకున్నానండి. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ స్వామివారి దగ్గర పూజ చేసుకోవచ్చండి. అలానే అమ్మవారి దగ్గర శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి పువ్వులతో, అక్షంతలతో, మంగళకరమైన వస్తువులతో పూజ అయితే చేసుకుంటున్నానండి. అలానే కుంకుమార్చన కూడా చేసుకున్నాను. నేనైతే గోవిందనామాలు అయితే తప్పకుండా చదువుకుంటానండి. అలానే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకుంటాను. అలానే అమ్మవారి పాటలు వినుకుంటూ అమ్మవారి దగ్గర చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో అయితే పూజ చేసుకున్నాను. మీ దగ్గర మంగళకరమైన వస్తువులు లేకపోతే పువ్వులతో, అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. స్వామివారి దగ్గర తప్పకుండా తులసి దళాలు అయితే పెట్టుకోండి. తులసి దళాల మాల వేస్తే ఇంకా మంచిదండి. ఈ రోజున తప్పకుండా విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. గోవిందనామాలు కూడా తప్పకుండా చదువుకోవాలి. పూజలో కామాక్షి దీపం పెట్టుకున్న చాలా మంచిదండి. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం అండి.
కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. అలానే అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకున్న చాలా మంచిది. నేను అమ్మవారికి స్వామివారికి రకరకాలుగా పూజలు చేస్తూ ఉంటాను, అందుకే ఇక్కడ చూపిస్తున్నానండి. ఒక్కొక్కసారి తులసి దళాలు ఉంటే స్వామివారి దగ్గర పెట్టుకుంటాను, లేకపోతే పెట్టుకోనండి. వీలైనంత వరకు తులసి దళాలు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఏకాదశి రోజున స్వామివారికి తులసి దళాలతో అర్చన చేస్తే చాలా మంచిదండి. అలానే పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. స్వామి అమ్మవార్ల దగ్గర పూజ చేసుకున్న తర్వాత ప్రసాదంగా పానకమైనా పెట్టొచ్చు, బెల్లం ముక్కైనా పెట్టొచ్చు అండి, పరమాన్నమైనా పెట్టొచ్చు. ప్రసాదం పెట్టి స్వామివారికి 2 అగరబత్తులు వెలిగించి ధూపం చూపించి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి. వడపప్పు బెల్లం ముక్క పెడితే మంచిది. అలానే స్వామివారికి ప్రసాదంగా అరటిపండు పెట్టినా చాలా మంచిదండి. స్వామివారికి ప్రసాదంగా పానకం, వడపప్పు, బెల్లం పెడితే ఇంకా మంచిదండి. నేను ఒక్కొక్కసారి బెల్లం ముక్క పెడుతూ ఉంటాను, అలానే పానకం వడపప్పు కూడా పెడుతూ ఉంటానండి. అయితే ఏకాదశి రోజున ప్రత్యేకంగా వడపప్పు, బెల్లం, పానకం, అరటిపండు స్వామివారికి ప్రసాదంగా నివేదిస్తే చాలా మంచిది. శుక్రవారం వచ్చింది కాబట్టి కల్లుప్పు దీపం వెలిగించిన చాలా మంచిదండి. ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. బహుళ ఏకాదశి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి తులసమ్మ దగ్గర కూడా తప్పకుండా పూజ చేసుకోవాలండి. ఏకాదశి రోజున తులసి అమ్మవారిని కూడా పూజించాలి. తులసి అమ్మవారిని పూజిస్తే మనకు చాలా మంచి జరుగుతుందండి. సాక్షాత్తు లక్ష్మీదేవి అండి. అమ్మవారి దగ్గర చక్కగా నీళ్ళు వడ్డించి అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ వేసి అమ్మవారి దగ్గర ముగ్గు వేసి దీపం పెట్టుకోండి, చాలా మంచిది. నేనైతే సింపుల్గా స్వామి అమ్మవార్ల పూజను ఈ విధంగా చేసుకుంటూ ఉంటానండి. ఏకాదశి రోజున ప్రత్యేకంగా చాలామంది ఉపవాసం ఉంటారు. అలానే మౌనవ్రతం కూడా పాటిస్తూ ఉంటారు. పూర్తిగా ఉపవాసం ఉండాలి అనుకునేవారు ఉపవాసం ఉండొచ్చండి. పూర్తిగా ఆరోగ్యరీత్యా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండలేము అనుకునేవారు గోధుమ రవ్వ పాయసంలాగా లేదా గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు తిని ఉపవాసం ఉండొచ్చు. పాలు పండ్లు తీసుకొని ఉపవాసం ఉండొచ్చండి. లేదు అంటే ఉపవాసం ఉండడం కుదరని వాళ్ళు పూజ అయ్యేంత వరకు ఉపవాసం ఉండి పూజ అయిన తర్వాత ఉపవాసం విరమణ చేయొచ్చు. అయితే ఈ ఏకాదశి రోజున దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. అలానే ఈ రోజున వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవి అమ్మవారికి అభిషేకం చేసుకున్నా చాలా మంచిదండి. ఏకాదశి రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించే వాళ్ళైతే సంకల్పం తీసుకొని ఉపవాసం ఉంటారు. నియమ నిష్టలతో అయితే పూజ అయితే చేసుకుంటారండి. నియమాలు పాటించాలి అను సంకల్పం తీసుకున్న వారైతే బ్రహ్మచర్యం పాటించాలి, నేలపైనే పడుకోవాలి. అలానే ఈరోజు ఉపవాసం ఉండాలి. ద్వాదశి తిథి వచ్చేంత వరకు ఉపవాసం ఉండి తెల్లారి స్వామివారి దగ్గర పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళొచ్చిన తర్వాత ఉపవాస విరమణ చేయాలి. ఏకాదశి రోజున అన్నం తినకూడదు అంటారు. వీలైనంత వరకు అన్నం తినకుండా ఉంటే మంచిది. ఈ రోజున గోళ్ళు కత్తిరించడం, క్షవరం చేయించడం ఇలాంటివి అసలు చేయకూడదు. బహుళ ఏకాదశి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈసారి అసలు చేయకూడదండి. ఏకాదశి రోజున ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా స్వామి అమ్మవార్లు ఇద్దరికీ కూడా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. దేవాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకుంటే స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనందరిపైన ఉంటుంది. ఏకాదశి రోజున స్వామి అమ్మవార్లను పూజించడం వల్ల మన మనసులోని కోరికలన్నీ తీరుతాయండి. మనకు ఏదైనా శని దోషాలు ఉన్నా తొలగిపోతాయి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.